Koi koi కోని కోయ్, ఇది తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. ఈ కోయ్ కోయ్ గుర్రప్ప ఈయన వెనుక ఏం జరిగింది, ఈయన చరిత్ర కనుక వింటే అందరూ కామెడీగా అనుకుంటారు, కానీ గుండె జారి గల్లంతవుతుంది, గుండె కరిగిపోతుంది, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తాయి. ఈయన పేరు గురవప్ప. వీళ్ళు ఒక కోయ జాతికి చెందిన హిందువులు. ఇప్పుడు అందరం ట్రోల్ చేస్తున్నాం, ఫన్నీ ఫన్నీగా జోకులు వేసుకుంటున్నాం, కానీ ఒకప్పుడు ఈయన కుటుంబం అంతా హిందూ దేవతలకు పరమ భక్తులు. కోయ దేవతలని నమ్ముకున్న వీళ్ళు ఈ గురవప్ప తల్లి గోవిందమ్మ ఈ బాప్టిజం, ఈ క్రిస్టియానిటీలోకి వచ్చినందుకు ఆమెను ఒక చెట్టు కొట్టేసి చిత్రహింసలు చేసి కొట్టారు. ఒక చెట్టు కట్టేసి కొట్టారు గురవప్ప గారి తల్లిని. నా తల్లి ఒక దేవత కాదు, ఇంకో దేవతను నమ్మినందుకు ఇంత చేస్తారా అని కక్ష కట్టి కసితోటి విషం తాగిన ఈ గురవప్ప ఈయన కూడా మతం మారి ఆ కోయ ఆ జాతిని వదిలేసి వచ్చేశాడు ఊరి నుంచి బయటికి. ఇక ఈ పాటలు పాడుకుంటూ స్పీచ్లు ఇచ్చే దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా ఉంటూ వాళ్ళకు మంచినీళ్ళు, టీ కప్పులు ఇస్తూ ఇలా ఒక పాస్టర్గా ఎదిగాడు. ఇది పైత్యం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు, కానీ 2024 December 31 night enjoy చేసింది ఈ కోయి కోయే. నిద్ర లేకుండా చేశాడు. ఫైనల్గా ఎన్నో కష్టాలు అనుభవించారు. చాలా చోట్ల ఈయన మాట్లాడే మాటలకి పిచ్చ కొట్టుడు కొట్టారు. భీమవరంలో కొట్టారు, తణుకులో కొట్టారు, కింద పడేసి కొట్టారు. అయినా సరే బౌన్స్ బ్యాక్ అయ్యాడు. సేమ్ కోయ కోయకాయ. మాచర్లలో పండు మిరపకాయ పచ్చడి కళ్ళలో పోశారంట. వాళ్ళిద్దరూ మొగుడు పిల్లలు ఎవరో ఫ్యామిలీలో గొడవ పడుతూ వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే ఈయన కళ్ళల్లో పడిందంట. నెల రోజులు ఆ కళ్ళు తెరవలేదంట. అందుకని ఇప్పుడు కూడా మీరు చూస్తే ఆయన కళ్ళజోడు పెట్టుకునే ఉంటాడు. ప్రతి నవ్వు వెనుక ఎంతో బాధ ఉంటుంది. ఎగ్జాంపుల్ గురవప్ప గారే. అఫ్కోర్స్ ఆయన పాడుతుంది భక్తి గీతాలేం కాదు, జీసస్కి ఇష్టమైన పాటలేం కాదు. ఏదో ఆయన సంతోషం వ్యక్తపరుస్తున్నాడు జీసస్ నమ్ముకొని, జీసస్ గురించి, అంతే తప్ప వేరే ఏం లేదు. ఇదనమాట నా ఎక్స్ప్లెనేషన్. మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, గుద్దండి సబ్స్క్రైబ్. Thank you.